ప్రైజ్లో ప్రవేశనామంలో మీ అందరికీ కూడా నా శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటి అంటే కుటుంబ వ్యవస్థ. కుటుంబ వ్యవస్థ. కుటుంబం అనేది వృక్షము లాంటిది అయితే భార్యాభర్తలు ఆ యొక్క భౌతిక జీవితంలో ఆ యొక్క దానికి కాండమై ఉంటున్నారు. కుటుంబ వ్యవస్థ ఒక వృక్షం అయితే భార్యాభర్తలు ఇద్దరు కూడా భౌతిక జీవితము దానికి కాండమై ఉంటున్నారు. మనము బైబిల్లో ఉన్నటువంటి భార్యాభర్తల గురించి తెలుసుకుందాము. బైబిల్లో ఉన్నటువంటి భార్యాభర్తలు మనము ఇస్సాకు రిబ్కాను ఒకసారి చూద్దాము. బైబిల్లో ఉన్నటువంటి భార్యాభర్తలైనటువంటి ఇస్సాకు రిబ్కాను ఒకసారి మనము చూద్దాము. భర్త అయినటువంటి ఇస్సాకు కలిగి ఉన్నటువంటి లక్షణముల గురించి మనం ఒకసారి తెలుసుకుందాము. భర్త అయినటువంటి ఇస్సాకు కలిగి ఉన్నటువంటి లక్షణాలను మనం ఒకసారి తెలుసుకుందాము. పరిశుద్ధ గ్రంథంలో ఇక ఆది కాండము 24వ అధ్యాయము 67వ వచనము మనం ఒకసారి చూసినట్లయితే, అతడు ఆమెను ప్రేమించెను. ఇక్కడ ఇస్సాకు రిబ్కాను ప్రేమించినటువంటి వ్యక్తిగా ఉంటున్నాడు, భర్తగా ఉండి ఉంటున్నాడు. ఇస్సాకు తన భార్యను ప్రేమించినటువంటి భర్తగా ఉండి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా ఇక ఆది కాండము 25వ అధ్యాయము 21వ వచనం ఒకసారి మనము చూసినట్లయితే, ఇస్సాకు భార్య గొడ్రాలు కనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను, యెహోవా అతని ప్రార్థన వినెను కనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి ఆయెను అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. ఇస్సాకు భార్య రిబ్కా గొడ్రాలు అయినప్పటికీ కూడా అతడు ఆమెను శ్రమ పెట్టలేదు. ఇస్సాకు భార్య గొడ్రాలు అయినా కూడా ఇక ఒక భర్తగా ఆ భార్యను ఎప్పుడు కూడా శ్రమ పెట్టలేదు అని వాక్యము వివరిస్తుంది. అంత మాత్రమే కాకుండా రిబ్కా గురించి దేవుని సన్నిధానంలో అతడు ప్రార్థన చేసినట్టుగా మనము చూస్తున్నాము. దేవుడి సన్నిధానంలో రిబ్కా గురించి ఇక ఇస్సాకు ప్రార్థన చేసినప్పుడు ఆమె గర్భవతి అయింది అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. మంచి భర్తగా తన భార్య కొరకు ప్రార్థన చేసినటువంటి భర్తగా ఇస్సాకు ఇక్కడ ఉండి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా మనం చూసినట్లయితే అదే ఆదికాండము 26వ అధ్యాయం మనం చూసినట్లయితే 12వ వచనం మనం ఒకసారి చూసినట్లయితే, ఇస్సాకు ఆ దేశమందున వాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. యెహోవా అతన్ని ఆశీర్వదించెను కనుక ఆ మనుషుడు గొప్పవాడాయను దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. ఇక్కడ ఇస్సాకు దేవుని చేత ఆశీర్వదించబడినటువంటి భర్తగా ఉండి ఉంటున్నాడు. దేవుని చేత ఆశీర్వదించబడినటువంటి భర్తగా నూరంతలుగా ఆ యొక్క పంట పండినటువంటిదై అంటుంది, ఫలము పొందినవాడు అదేవిధంగా గొప్పవాడైనట్టుగా చూస్తున్నాము. ఇస్సాకు దేవుని చేత ఆశీర్వాదము పొందుకున్నటువంటి భర్తగా ఉండి ఉంటున్నాడు. అదేవిధంగా మనం అదే ఆదికాండము 26వ అధ్యాయము మనము 26వ అధ్యాయము మనము ఇక్కడ చూసినట్లయితే 24వ వచనం ఒకసారి చూసినట్లయితే, అక్కడ నుండి అతడు బెయేర్షెబాకు వెళ్ళెను. ఆ రాత్రియే యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, నేను నీకు దేవుడనై తోడై ఉన్నాను కనుక భయపడకము, నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదించి నీ సంతానమును విస్తరింపచేసేదనని చెప్పెను. ఇక్కడ ఇస్సాకు దేవుని యొక్క ప్రత్యక్షతను కలిగినటువంటి వాడుగా మనము చూస్తున్నాము. దేవుడి యొక్క ప్రత్యక్షతను కలిగినటువంటి భర్తగా ఇస్సాకు ఉండి ఉన్నట్లుగా మనము చూస్తున్నాము. దేవుడి యొక్క ప్రత్యక్షతను కలిగి ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా దేవుని కొరకు అతడు బలిపీఠాన్ని కూడా కట్టాడు. 26వ అధ్యాయము 25వ వచనంలో చూసినట్లయితే, అక్కడ అతడు ఒక బలిపీఠము కట్టించి యెహోవా నామమున ప్రార్థన చేసి అక్కడ తను గుడారము వేసెను అని వాక్యము మనకి వివరిస్తుంది. యెహోవా నామంలో అతడు బలిపీఠాన్ని కట్టాడు. అదేవిధంగా ప్రార్థన చేసి తన గుడారాన్ని వేసుకున్నటువంటి భర్తగా అతడు ఉండి ఉంటున్నాడు. మనం 28వ వచనంలో చూసినట్లయితే, వారు నిశ్చయంగా యెహోవా నీకు తోడైండుట చూచితిమి కనుక మనకు అనగా మాకును మీకును మధ్య ఒక ప్రమాణము ఉండవలనని అక్కడ నిశ్చయంగా యెహోవా నిన్ను ఆశీర్వదించెను అని అక్కడ ఉన్నటువంటి ప్రజలు తెలుసుకున్నటువంటి భర్తగా ఇస్సాకు అక్కడ ఉండి ఉంటున్నాడు. అంత మాత్రమే కాకుండా మనము నీవు యెహోవా ఆశీర్వాదము పొందిన వాడవని వారు అనినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఇస్సాకు తన భార్య అయినటువంటి రిబ్కాను ప్రేమించినటువంటి భర్తగా ఉండి ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా తన భార్య రిబ్కా గొడ్రాలైనప్పటికీ కూడా ఆమెను శ్రమ పెట్టలేదు, కానీ ఆమె నిమిత్తము దేవునికి ప్రార్థన చేసినటువంటి భర్తగా ఉండి ఉంటున్నాడు. అంత మాత్రమే కాకుండా దేవుని చేత ఆశీర్వాదము పొంది ఆ యొక్క నూరంతల ఫలము పొందుకొని గొప్పవాడైన భర్తగా ఉండి ఉంటున్నాడు. అంత మాత్రం కాకుండా దేవుడి యొక్క ప్రత్యక్షతను కలిగినటువంటి భర్తగా ఉండి ఉన్నాడు. యెహోవా నామంలో బలిపీఠము కట్టి ప్రార్థన చేసినటువంటి వాడుగా ఉండి ఉంటున్నాడు. అక్కడేనే తన గుడారం వేసుకున్నట్టుగా చూస్తున్నాము. ప్రజలందరి చేత కూడా నిశ్చయంగా దేవుడు నిన్ను ఆశీర్వదించను అని అనిపించుకున్నటువంటి భర్తగా ఉండి ఉన్నట్లుగా మనము చూస్తున్నాము. ఇస్సాకు యొక్క గుణ లక్షణాలు మనము తెలుసుకొని ఉన్నాము. మనం రిబ్కా గురించి ఒకసారి తెలుసుకుందాము. భార్య అయినటువంటి రిబ్కా యొక్క గుణ లక్షణాలను మనం ఒకసారి తెలుసుకుందాము. ఆది కాండము 24వ అధ్యాయము 16వ వచనం ఒకసారి మనము చూద్దాము. 24వ అధ్యాయము 16వ వచనము. ఆ చిన్నది మిక్కిలి చక్కనిది, ఆమె కన్యక, ఏ పురుషుడును ఆమెను కూడలేదు అని వాక్యము మనకి వివరిస్తుంది. ఇక్కడ రిబ్కా ఇక్కడ పవిత్రమైనటువంటి జీవితం కలిగినటువంటి భార్యగా ఉండి ఉంటుంది. రిబ్కా పవిత్రమైన జీవితం కలిగినటువంటి భార్య అయి ఉంటుంది. పవిత్రమైన జీవితం కలిగినటువంటి భార్య అయి ఉంటుంది. రెండవదిగా చూసినట్లయితే 24వ అధ్యాయము 28వ వచనం చూసినట్లయితే, అంతటా ఆ చిన్నది పరిగెత్తుకొని పోయి ఈ మాటలు తన తల్లి ఇంటి వారికి తెలిపెను.
ఇక్కడ ఈమె రహస్యం అనేటటువంటిది లేనటువంటి జీవితమును గడిపినట్టుగా చూస్తున్నాము. ఎప్పుడైతే ఇక అబ్రహాము దాసుడు వచ్చి ఈమెతో మాట్లాడాడో ప్రతిదీ కూడా తన తండ్రి ఇంటికి వెళ్ళేసి తన తండ్రి ఇంటి వారితో ఆమె తెలిపినట్టుగా చూస్తున్నాము. రహస్యం అనేది లేని జీవితము గడిపినటువంటిది రిబ్కా అయి ఉంటుంది. రిబ్కా జీవితంలో రహస్యం అనేది ఏది లేదు. అంత మాత్రమే కాకుండా 24వ అధ్యాయము మనము 51వ వచనం ఒకసారి చూసినట్లయితే, ఇదిగో రిబ్కా నీ ఎదుటనున్నది, ఆమెను తీసుకొని పొమ్ము, యెహోవా సెలవిచ్చిన ప్రకారము ఈమె ఆ నీ యజమానుని కుమారుని భార్య అగునుగా కానీ ఉత్తరమిచ్చినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఈ యొక్క పెద్దలకు ఎదురు చెప్పనటువంటిదై ఉంటుంది రిబ్కా. ఏదైతే కుటుంబము డిసిషన్ ఒక నిర్ణయం తీసుకుని ఉందో ఆ నిర్ణయానికి ఆమె కట్టుబడి ఉంది. కుటుంబం వారు చెప్తున్నారు, మీ ఎదుట రిబ్కా ఉంది, తీసుకొని వెళ్ళు, నీ యజమాని యొక్క కుమారుడికి ఈమె భార్య అవుతుంది అని అప్పుడు చెప్పినప్పుడు రిబ్కా ఎలాంటి సమాధానం చెప్పలే. తన యొక్క పెద్దలకు లోబడినటువంటి భార్య అయి ఉంటుంది రిబ్కా. పెద్దల యొక్క మాటలు చెప్పినది విన్నట్టుగా చూస్తున్నాము, గౌరవించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. అదేవిధంగా మనము ఆది కాండము 25వ అధ్యాయం 22వ వచనం ఒకసారి మనము చూసినట్లయితే, ఆమె గర్భంలో శిశువులు ఒకరితో ఒకరు పెనుగులాడరి కనుక ఆమె అలాగైతే నేను బ్రతుకుట ఎందుకని అనుకొని ఈ విషయమై యెహోవాను అడగవెళ్ళెను. అప్పుడు యెహోవా ఆమెతో ఇట్లనెను. ఇక్కడ ప్రతి విషయంలో కూడా దేవునికి ఆమె మొరపెట్టినటువంటి భార్యగా ఉండి ఉంటుంది. రిబ్కా దేవుడికి అన్ని విషయాలు కూడా మొరపెట్టినటువంటి వ్యక్తిగా ఉండి ఉంటుంది. మంచి గుణము కలిగినటువంటి భార్యగా ఆమె ఉండి ఉంటుంది. రిబ్కా పవిత్రమైనటువంటి జీవితాన్ని కలిగి జీవించింది. అంతే మాత్రమే కాకుండా తన జీవితంలో రహస్యం అనేది ఏమీ లేదు. పెద్దలకు లోబడినటువంటిదై ఉంటుంది. అదేవిధంగా ప్రతి విషయంలో కూడా దేవునికి మొరపెట్టి ప్రార్థన చేసినటువంటి భార్య అయి ఉంటుంది. ఇక్కడ మనం రిబ్కా యొక్క మంచి లక్షణాలను మనము తెలుసుకొని ఉన్నాము. ఇస్సాకు యొక్క లక్షణాలను, అదేవిధంగా ఈ యొక్క రిబ్కా యొక్క లక్షణాలను మనము తెలుసుకున్నాము. ఈ యొక్క భార్య భర్తలు ఇద్దరికి ఉండవలసినవి ఏంటి అనేది మనం ఇక్కడ చూద్దాము. వాక్య భాగంలో భార్య భర్తలకు ఇద్దరికి ఉండవలసినటువంటి ఏంటి అని మనం చూసినట్లయితే ఆది కాండము 26వ అధ్యాయము 18వ వచనము మనం ఒకసారి చూద్దాము. 26వ అధ్యాయము 8వ వచనం ఒకసారి మనము చూద్దాము. అక్కడ అతడు చాలా దినములు ఉండిన తర్వాత ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు కిటికీలో నుండి చూసినప్పుడు ఇస్సాకు తన భార్య అయిన రిబ్కాతో సరసమాడుట కనబడెను అని వాక్యం వివరిస్తుంది. ఆది కాండము 26వ అధ్యాయము 8వ వచనములో మంచి స్నేహ భావము కలిగినటువంటి భార్య భర్తలుగా వారు ఉండి ఉన్నారు. ఇక్కడ వాళ్ళు సరసమాడుతుంటే చూస్తాడు అబీమెలెకు కిటికీల నుండి చూసినట్టుగా చూస్తున్నాము. అంటే ఒకరి ఎడల ఒకరికి మంచి ప్రేమ, తర్వాత స్నేహభావము ఉన్నటువంటి భార్యాభర్తలుగా వాళ్ళు ఉండి ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అదేవిధంగా మనము ఆదికాండం 25వ అధ్యాయము 21, 22లో మనము చూసినట్లయితే 25వ అధ్యాయము 21, 22 వచనం మనం చూసినట్లయితే, ఇస్సాకు భార్య గొడ్రాలు కనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను. యెహోవా అతని ప్రార్థన వినెను కనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి ఆయెను. ఆమె గర్భములో శిష్యులు ఒకరితో ఒకరు పెనుగులాడిరి కనుక ఆమె అలాగైతే నేను బ్రతుకుట ఎందుకని అనుకొని ఈ విషయమై యెహోవాను అడిగే వెళ్ళెను. అప్పుడు యెహోవా ఆమెతో ఇట్లా అనెను. ఇద్దరు భార్య భర్తలు కూడా ఇక చూసినట్లయితే ప్రార్థన పరులై ఉంటున్నారు. వీరిద్దరు కూడా దేవుని దగ్గర వేడుకున్నటువంటి వ్యక్తులుగా ఉండి ఉంటున్నారు. ఇస్సాకు తన భార్య విషయమై ప్రార్థన చేశాడు. ఇక రిబ్కా తన గర్భంలో ఉన్నటువంటి శిష్యుల కొరకై ప్రార్థన చేసినట్టుగా మనము చూస్తున్నాము. భార్య భర్తలు ఇద్దరు కూడా ప్రార్థనా పరులైనట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అదేవిధంగా మనం చూసినట్లయితే ఆదికాండం 26వ అధ్యాయము 35వ వచనం ఒకసారి చూసినట్లయితే, వీరు ఇస్సాకునకు రిబ్కాకును మనోవేదన కలగజేసిరి అని ఉంది. ఇక్కడ ఏశావు యొక్క భార్యల వల్ల వీళ్ళిద్దరు కూడా మనోవేదనను గురి అయినట్లుగా మనము చూస్తున్నాము. వారిద్దరు భార్య భర్తలు కూడా కలిసి వారి యొక్క దుఃఖాన్ని పంచుకున్నట్టుగా మనము చూస్తున్నాము. భార్య భర్తలు ఇరువురు కూడా వారి యొక్క దుఃఖాన్ని పంచుకున్నటువంటి వారుగా ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అదేవిధంగా మనము ఆదికాండము 49వ అధ్యాయము 31వ వచనంలో ఒకసారి మనము చూసినట్లయితే 49వ అధ్యాయము 31వ వచనంలో, అక్కడనే వారు అబ్రహాంను అతని భార్య అయిన శారాను పాతిపెట్టిరి, అక్కడనే ఇస్సాకును అతని భార్య అయిన రిబ్కాను పాతిపెట్టిరి. వీరిద్దరిని కూడా ఒకే చోట పాతిపెట్టినట్టుగా చూస్తున్నాము. మరణంలో కూడా వారిద్దరూ కలిసి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఇక్కడ కుటుంబ వ్యవస్థలో, కుటుంబ వృక్షములో భార్య భర్తలు భౌతిక జీవితంలో ఒక కాండమ ఉంటున్నారు. భర్త అయినటువంటి రిబ్కా, భర్త అయినటువంటి ఇస్సాకు యొక్క భార్యను ప్రేమించిన వ్యక్తిగా ఉన్నాడు. ఆమెను శ్రమ పెట్టలేదు. అదేవిధంగా యెహోవా ఆశీర్వాదం పొందుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. ప్రత్యక్షత కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. దేవుని నామంలో బలిపీఠం కట్టి ప్రార్థన చేసిన వాడుగా ఉంటున్నాడు. రిబ్కా పవిత్రమైన జీవితం కలిగింది. రహస్యం ఏదీ లేదు. పెద్దలకు లోబడింది. ప్రతి విషయంలో కూడా దేవునికి ప్రార్థించినటువంటి స్త్రీగా ఉంది. ఇద్దరు భార్యాభర్తలను కూడా వారిని చూసినట్లయితే వారిలో మంచి స్నేహభావము కలిగి ఉన్నట్టుగా చూస్తున్నాము. ఇద్దరు కూడా దేవునికి ప్రార్థించినటువంటి వ్యక్తులుగా ఉండి ఉంటున్నట్టుగా చూస్తున్నాము. వారి దుఃఖాన్ని కూడా ఇద్దరు పంచుకున్నట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా ఇద్దరు ఒకే చోట పాతి పెట్టబడినట్టుగా చూస్తున్నాము. మన జీవితంలో భార్య భర్తలుగా మనము ఏ విధంగా ఉంటున్నాము, మన కుటుంబ వ్యవస్థ ఏ విధంగా ఉంది, ఒక్కసారి మనము ఈరోజు పరీక్షించుకుందాము, పరిశోధించుకుందాము, మనల్ని మనము సరి చేసుకుందాము. ఎలాంటి తప్పులు భార్యలు చేసినా, ఎలాంటి తప్పులు భర్తలు చేసినా కూడా ఇస్సాకు వలె మనము ప్రేమించే వారంగా ఉందాము.
ఆశీర్వదించబడిన వారంగా ఉందాము. దేవుని నామంలో ప్రార్థన చేసే భర్తలుగా మనము ఉందాము. ఏక రిబ్కా వలె లోబడి ఉందాము. అదేవిధంగా మనము పవిత్రంగా జీవిద్దాము. ఏ రహస్యము లేకుండా భర్తల దగ్గర ఉందాము. అదేవిధంగా ఇద్దరం కూడా అన్ని దుఃఖంలో, కష్టంలో, బాధలు అన్నిట్లో కూడా మనము పంచుకున్నటువంటి వారంగా ఉందాము. ప్రభు సన్నిధానంలో ప్రార్థించే వారంగా ఉందాము. మన జీవిత కాలం అంతా కూడా మన జీవితంలో సంతోషంగా ఉండడానికి ప్రయత్నిద్దాము. ఇస్సాకు రిబ్కా వలె ఈ యొక్క లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా క్రైస్తవులమైనటువంటి మనము ప్రత్యేకించి ఇస్సాకు రిబ్కా వలె ఉండడానికి, మంచి భార్యాభర్తలుగా ఉండడానికి ప్రయత్నిద్దాం. దేవుడి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలింప చేయును గాక. ఆమేన్.